హాయ్, హలో, నమస్తే. మా స్పేస్ సినిమా లోకానికి స్వాగతం, సుస్వాగతం. అందరు కూడా సంక్రాంతి పండుగని ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారు కదా. మరి ఈ సమయంలో వచ్చినటువంటి సినిమాల యొక్క రివ్యూస్ కూడా చూస్తూ ఉన్నాం కదా. ఇప్పటికే మనశంకర్ వరప్రసాద్ గురించి చెప్పుకున్నాం, రాజాసాబ్ గురించి చూసుకున్నాం. మరి అదే కోవలోకి వచ్చినటువంటి mass మహారాజా మన raviteja సినిమా ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు చూసుకుందాం. ముందుగా చిత్ర తారాగణం గురించి చూసుకుంటే భర్త మహాశయులకు విజ్ఞప్తిగా పేరుతోటి వచ్చినటువంటి ఈ సినిమాలో నటీనటులు raviteja, ashikaranganath, dimplehayathi, సునీల్ సత్య, మురళీధర్ గౌడ్, రోహన్, సోనియా సింగ్, తారక్ పొన్నప్ప తదితరులు నటించారు. ఇక సంగీతం మన భీమ్స్ అందించాడండి. నిర్మాత సుధాకర్ చెరుకూరి, kishoretirumala రచనా దర్శకత్వంలో సంక్రాంతికి విడుదలైనటువంటి ఈ చిత్రం సంక్రాంతి పండుగ వెలుగులు నింపిందా లేదా గాలిపటంలాగా తేలిపోయిందా అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. raviteja అనగానే గుర్తొచ్చేది mass మహారాజా టైటిలేనండి. తన అభిమానులకి ఎప్పటి నుంచో ఒక mass మహారాజాగా నిలిచిపోయినటువంటి raviteja కొద్దిగా రూట్ మార్చాడు. తన mass మహారాజాని బిరుదుని పక్కన పెట్టేసి ఒక కుటుంబ కథని ఎంచుకోవాలని మన ముందుకి bharthamahasayulakuwignyapthi అంటూ వస్తూ ఉన్నాడు. సున్నితమైన కథలకు పెట్టింది పేరైన kishoretirumala దర్శకత్వంలో ravitejaని కొత్తగా చూసే అవకాశం ఉంటుందని ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందుకు తగ్గట్టుగానే సినిమా వచ్చిందా? మన సంక్రాంతికి సరైన బరిలో నిలిచిందా? కోడి పందెంలాగా ముందుకు జోరుగా కదులుతూ చక్కని కాంపిటీషన్ అందించిందా, లేక గాలిపటంలా తేలిపోతూ పైకి ఎగిరిపోయిందా అనేది ఈ సినిమా కథను చూసిన తర్వాత తెలుసుకుందాం. ఇక కథ విషయానికి వస్తే raviteja రామ్ సత్యనారాయణగా, dimplehayathi బాలామణిగా భార్యాభర్తలుగా నటించారు ఈ సినిమాలో. తన భర్త రామ్పై బాలామణికి ఎంతో నమ్మకం. తను తప్ప వేరే ప్రపంచమే తెలియని మనిషి అనుకుంటుంది. ఇక మన raviteja తన కుటుంబానికి చెందిన వ్యాపార వ్యవహారాల్లో భాగంగా స్పెయిన్ వెళ్లాల్సి వస్తుంది. అక్కడ అనుకోకుండా ఇంకో హీరోయిన్ అయినటువంటి ashikaranganath మానసా శెట్టితో బంధం ఏర్పడుతుంది. తనకి పెళ్ళయిందనే విషయాన్ని దాచిపెడతాడు. తను తాను సత్య అని పరిచయం చేసుకొని మానసకి దగ్గర అవుతాడు. ఏమీ జరగనట్టు ఇంటికి తిరిగి వచ్చిన రామ్ సత్యనారాయణ తనపై తన భార్య చూపిస్తున్న ప్రేమలో అప్పుడప్పుడు అపరాధ భావానికి గురవుతూ ఉంటాడు. ఇంతలో సెకండ్ హీరోయిన్ మానస ఇండియాకు వస్తుంది. ఆమె వచ్చాక ఏం జరిగింది? ఇద్దరి మధ్య బంధం కొనసాగిందా? భార్య బాలామణికి ఈ విషయం తెలిసిందా? రామ్ అలియాస్ సత్యకు పెళ్ళైందనే విషయం తెలిసాక మానస ఏం చేసింది? ఈ సంఘర్షణ ఎలా జరిగింది? తదితర విషయాలన్నీ మనం తెరపై చూసి తెలుసుకోవాలి అంటున్నాడు మన డైరెక్టర్ తిరుమల. మరి ఈ సినిమా ఎలా ఉందో చూద్దాం.
చక్కని భావోద్వేగాల్ని సున్నితంగా ఆవిష్కరిస్తున్న ఒక కొత్త కథాంశాన్ని ఎంచుకున్నాడు డైరెక్టర్. సంఘర్షణ తెరపై సృష్టించినట్టు క్లాస్గా సాగిపోతుంటుంది kishoretirumala సినిమా. ఈసారి ఆయన ఎంచుకున్న కథాంశం కాస్త పల్చగా అనిపిస్తుంది. ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగిపోతున్న చాలామంది కథానాయకుల్ని, కథల్ని గుర్తు చేస్తుంది ఈ చిత్రం. కానీ హాస్యంపై మాత్రం ప్రత్యేకంగా దృష్టి పెట్టాడు. ఈ సినిమా raviteja హాస్యానికి పెట్టింది పేరు. కానీ తన mass యాంగిల్ని మాత్రం పక్కన పెట్టాడు. కానీ అద్భుతమైన హాస్యాన్ని మాత్రం పండించాడు ఈ సినిమాలో అని చెప్పచ్చు. సందర్భోచితమైన హాస్యంతో సినిమా సరదా సరదాగా సాగుతూ మంచి కాలక్షేపాన్ని అయితే ఇస్తుంది. చక్కని ఎంటర్టైనర్గా అయితే మిగులుతుంది. kishoretirumala సినిమాల్లో కథానాయకులు సరికొత్తగా కనిపిస్తూ ఉంటారు. ఈ సినిమా అదే పునరావృతం అవుతుంది. raviteja కొత్తగా కనిపించారు. ఆయన లుక్ పాత్రలో ఒదిగిపోయిన తీరు, అలవోకగా ఆయన వినోదం పంచిన తీరు చాలా బాగుంటుంది. ఆయన గత సినిమాలతో పోలిస్తే ఇది ఎంతో ఉపశమనాన్ని ఇచ్చింది. స్పెయిన్ నేపథ్యంలో కథ మొదలవుతుంది. సత్య, వెన్నెల కిషోర్, సునీల్ తదితరులు raviteja చేసే హంగామా బాగా నవ్విస్తుంది. మానసా శెట్టి ఇండియాకి వచ్చినప్పటి నుంచి సినిమా మరింత సందడిగా మారిపోతుంది. విరామ సన్నివేశాలకు వరకు సినిమా ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఆ తర్వాత కథలో సంఘర్షణకు తగ్గింది. మానసా శెట్టికి తోడుగా మరో శెట్టి పాత్ర తోడే ఈ సన్నివేశాలు సాగిపోతాయి తప్ప కథలో మాత్రం కొత్తగా మారిందేమి ఉండదు. తొలి సగభాగం తరహాలోనే కథానాయకులు ఇద్దరు హీరోయిన్ల మధ్య నలిగిపోవటం కనిపిస్తుంటుంది. కాకపోతే బాబాయ్ అంటూ త్రినేత్ర పాత్ర చేసే హంగామా కాస్త నవ్వుల డోసును పెంచుతుంది. స్పెయినా పెయినా అంటూ కథలో కొత్త టెన్షన్ మొదలవుతుంది. దాంతో పతాక సన్నివేశాల్లో సంఘర్షణ మోతాదు పెరిగిపోతుంది. కానీ అందుకు భిన్నంగా అంతా ఆశించినంత మోతాదు కనిపించినప్పటికీ ఇలాంటి సమస్యలకు ఒక కొత్త పరిష్కారాన్ని చూపించి కథానాయకుడితో ఒక కొత్త విషయాన్ని చెప్పించి కథని ముగించేశాడు kishoretirumala. చాలాసార్లు చూసినట్టుగానే అసలు ఉందా లేదా అనిపించే కథతోనే దర్శకుడు నవ్వులు పండించాడు. సోషల్ మీడియాని అనుసరించే వాళ్ళు ఇందులో సంభాషణలు మరింత అలరిస్తాయి. పాటలు తగ్గట్టుగా సన్నివేశాలు రచన సాగలేదనిపిస్తుంది. మొత్తంగా జస్ట్ ఒక ఫన్నీ ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఈ సినిమా చూడటం ప్రేక్షకులకి ఆనందాన్ని ఇస్తుంది తప్ప raviteja సినిమాగా చూడాలనుకున్న ఆ హైప్ ఇందులో కనిపించడానికి మాత్రం ఏమాత్రం ఆస్కారం కనిపించదు. సినిమాలో ఎవరెలా చేశారంటే raviteja హుషారైన నటానికి ప్రత్యేక ఆకర్షణ. ఆయన సహజంగా పాత్రలో ఒదిగిపోతారు. స్వేచ్ఛగా నవ్వులు పండించారు. ఆయన డ్యాన్సులు ఆకట్టుకున్నాయి. dimplehayathi, ashikaranganath పర్వాలేదనిపిస్తారు. ఆషికా ట్రెండీగా కనిపిస్తుంది. వామ్మో వాయో పాటతో ఇద్దరు డ్యాన్స్ ఆకట్టుకుంటుంది. సునీల్, వెన్నెల కిషోర్, సత్య, మురళీధర్ గౌడ్, రోహన్ పాత్రల నేపథ్యంలో పండిన కామెడీ ఈ సినిమాకి హైలైట్. సాంకేతిక విభాగంలో సినిమాటోగ్రఫీ, సంగీతం బాగా కుదిరాయి. స్పెయిన్ నేపథ్యంలో సాగే ప్రసాద్ మూరెళ్ల విజువల్స్ ఆకట్టుకుంటాయి. భీమ్స్ పాటలు, చిత్రీకరణ సినిమా ప్రధాన బలంగా చెప్పచ్చు.
కథ కూడా వినోదానికి కిషోర్ తిరుమల పెద్దపీట వేశారు. నిర్మాణం ఉన్నతంగా ఉంది. ఈ సినిమాలో raviteja నటన, హాస్యం ప్రథమార్థం చక్కని బలాలుగా చెప్పొచ్చు. కొత్తదనం లేని కథ, మామూలు కథనాలు, కథని ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఉండటం బలహీనతలుగా కనిపిస్తూ ఉంటాయి. raviteja వైన్ కంపెనీ ఓనర్గా తన భార్య బాలామణి లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. హ్యాపీగా ఉంటాడు. మరోవైపు బాలామణి తన భర్త పట్ల చాలా జాగ్రత్తగా అతి ప్రేమ చూపిస్తూ ఉంటుంది. పైగా తన భర్త అసలు తప్పు చేయడు అని నమ్ముతూ ఉంటుంది. ఇలాంటి రామ్ తన కంపెనీ పని మీద స్పెయిన్ వెళ్తాడు. అక్కడ జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో రామ్కి మానసా శెట్టి పరిచయం అవుతుంది. రామ్ మానస దగ్గర మాత్రం సత్యగా పరిచయం అవుతాడు. ఇద్దరు ఒకటే అవుతారు. అనుకోకుండా జరిగిన ఓ తప్పు రామ్ అలియాస్ సత్య లైఫ్ని ఎలా మార్చింది, రామ్ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి, ఇంతకీ మానస విషయంలో బాలామణికి తెలిసిందా లేదా, తెలిసాక బాలామణి ఏం చేసింది, చివరకు రామ ఇద్దరిని ఎలా హ్యాండిల్ చేశాడు అనేది కథలో ముఖ్యమైన హైలైట్. ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగే ఓ మొగుడు కథలో ఈ సినిమా సాగింది. కథలోని కామెడీ మరియు సంఘర్షణ భాగంగానే ఉంది. ఇక ఈ సినిమా కూడా ఎప్పట్లాగే raviteja తన డైలాగ్ డెలివరీ, తన బాడీ లాంగ్వేజ్తో చాలా బాగా నటించాడు. కొన్ని చోట్ల వింటేజ్ raviteja కనిపిస్తాడు. ravitejafans ఈ సినిమా నచ్చుతుంది. మంచి ఎంటర్టైన్మెంట్ని అయితే అందించింది. హీరోయిన్లుగా నటించిన dimplehayathi, ashikaranganath తమ నటనతో ఆకట్టుకున్నారు. ashikaranganath తన క్యూట్ అండ్ హోమ్లీ లుక్స్లో ఆనందంగా కనిపిస్తూ ఉంటుంది, అందంగా నటించింది. అలాగే భార్య పాత్రలో dimplehayathi పర్ఫెక్ట్గా సెట్ అయింది. raviteja, వెన్నెల కిషోర్, సునీల్ మధ్య వచ్చే కొన్ని సీన్స్ కొన్ని చోట్ల నవ్వించాయి. అలాగే raviteja సత్య మధ్య వచ్చే ఫన్నీ సీన్స్ కూడా బాగానే ఉన్నాయనిపిస్తాయి. మరో ఫన్నీ పాత్రలో నటించిన అజయ్ ఘోష్ కూడా నవ్వించడానికి కొత్తగా ట్రై చేశాడు. ఇక మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగానే నటించారు. మొత్తానికి భార్యను మోసం చేసిన భర్త ట్రాక్, అలాగే ఆ ట్రాక్తో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్రల తాలూకా సీన్స్, చివరిగా raviteja తన పాత్రలో నటించిన విధానం ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇక ఈ సినిమా కథలో భాగంగానే కథనం కొన్ని చోట్ల చాలా రెగ్యులర్గా సాగుతూ ఉంటుంది. ఫుల్ ఫన్ రైడ్లా సాగాల్సిన కథనం రొటీన్ ప్లేగా బోరింగ్ సీన్స్తో తేలిపోయింది. Raviteja trademark energy, comedy timing ఆకట్టుకున్న సన్నివేశాల్లో డెప్త్ లేకపోవడంతో ఫోర్స్ఫుల్ కామెడీ సీక్వెన్స్ల కారణంగా మొత్తానికి ఈ సినిమా చాలా చోట్ల మెప్పించలేకపోయింది. దీనికి తోడు raviteja పాత్రను, ఆ పాత్ర తాలూకు సీన్స్ను కూడా దర్శకుడు రెగ్యులర్గానే డిజైన్ చేసుకున్నాడు. ఇంటర్వెల్ కూడా ఏదో షాక్ మూమెంట్ ఇవ్వాలి కాబట్టి ఫోర్స్గా పెట్టినట్టుగా ఉంది. మొత్తం మీద కథలో ఉన్న కాన్సెప్ట్లు కూడా కరెక్ట్గా వాడుకోలేదు. దీంతో సెకండ్ హాఫ్ ప్లేలో ఇంట్రెస్ట్ మిస్ అయిపోతుంది. నిజానికి సెకండ్ హాఫ్లో ఆసక్తికరమైన కథనాన్ని రాసుకోవడంలో దర్శకుడు విఫలం అయ్యాడని చెప్పాలి. తారక్ పొన్నప్ప మధ్య మైండ్ గేమ్ని ఇంకా ఇంట్రెస్ట్గా బిల్డప్ చేసి ఉంటే హీరోతో బాగుండేది. అటు క్లైమాక్స్లో కూడా ఉత్సుకత మిస్ అవుతూ ఉంటుంది. కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మెలిచి అవకాశం ఉన్నప్పటికీ దర్శకుడు ఆ ప్రయత్నంలో విఫలం అయ్యాడని చెప్పచ్చు. తన శైలిలోనే సినిమాని ముగించాడు. పాటలు బాగున్నా వాటి ప్లేస్మెంట్ కూడా బాగాలేదు. స్క్రీన్ ప్లేలో కూడా అక్కడ లోపాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక సాంకేతిక విభాగానికి విషయానికి వస్తే kishoretirumala తన టేకింగ్తో మెప్పించాడు. తీసుకున్న స్టోరీ లైన్కి పూర్తి స్థాయిలో ఆకట్టుకునే విధంగా ఆయన స్క్రీన్ ప్లే రాసుకోలేకపోయాడు. సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా బెటర్గా ఉండాల్సింది. సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో అందించిన పాటలు బాగానే ఉన్నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం కొంచెం తేలిపోయింది. సినిమాలో చాలా సన్నివేశాలని చాలా బ్యూటిఫుల్గా చిత్రీకరించారు. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే అక్కడక్కడ ఉన్న కొన్ని సాగతీత సీన్స్ని ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ తగ్గించాల్సింది. నిర్మాత సుధాకర్ చెరుకూరి ఎక్కడా కాంప్రమైజ్ కాకపోయినప్పటికీ స్క్రీన్ ప్లే ఎడిటింగ్లో మాత్రం చాలా లోపాలు కనిపించాయి. bharthamahasayulakuwignyapthi అంటూ ఫ్యామిలీ వన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రం raviteja నటనతో పాటు ఆయన క్యారెక్టరైజేషన్ మరికొన్ని కామెడీ సీన్స్ బాగున్నాయి. అయితే రొటీన్ స్క్రీన్ ప్లే అటు సీన్స్ కూడా స్లోగా రెగ్యులర్గా సాగడంతో హీరోయిన్స్ మధ్య కాన్సెప్ట్స్ కూడా సరిగ్గా వాడుకోలేకపోయాడు. ఇక ఈ సినిమా కేవలం raviteja ఫ్యాన్స్కి మాత్రమే అని చెప్పచ్చు. కామెడీ సినిమా చూడాలి, కొంచెం టైంపాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మాత్రం bharthamahasayulakuwignyapthi మంచి ఎంటర్టైన్మెంట్నే అందిస్తుంది. కాకపోతే raviteja సినిమా పైన ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళే వాళ్ళకి మాత్రం నిరాశ మాత్రమే మిగులుతుంది అని చెప్పచ్చు. ఇక మన సినిమా లోకం ఈ సినిమాకి ఇచ్చేటువంటి రేటింగ్ చూస్తే మా review ప్రకారం ఈ సినిమాకి 2.5 out of 5గా నిర్ధారిస్తూ ఉన్నాం. ఒకసారి చూడటానికి పర్వాలేదనిపిస్తున్నా raviteja సినిమా ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళిన వాళ్ళకి మాత్రం నిరాశే మిగులుస్తుంది ఈ సినిమా అని చెప్పచ్చు. నవ్వులు మాత్రం బాగానే పండిస్తుందండి. సంక్రాంతికి పర్వాలేదనిపించేటువంటి bharthamahasayulakuwignyapthi టాప్ 3లో మాత్రం లేదనే చెప్పచ్చు. మరో చక్కని చిత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అప్పటిదాకా don't forget to like, share and subscribe our channel. మా ఈ review మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా ఒక లైక్నివ్వండి. అలాగే మీకు తెలిసినటువంటి మిగిలిన మిత్రులకు కానీ సన్నిహితులకు కానీ మా ఈ Maa Space Channel ని షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కని చిత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా జై హింద్, జై భారత్. That's all for today.